Welcome to City Daily News. Mancherial జిల్లా దండేపల్లి మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన మహాత్మా గాంధీ జయంతి వేడుకలలో పాల్గొన్న ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు, జిల్లా collector Kumar Deepak, D C P Bhaskar, G C C chairman Kotnaga Tirupati. ముందుగా మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి సభా వేదిక వద్ద ఏర్పాటు చేసిన పలు అభివృద్ధి ఫలాల పనులను శంకుస్థాపన, శిలాఫలకాలను ఆవిష్కరించారు. గాంధీ మహాత్ముని ఆశయ సాధనలో భాగంగా యువతతో పాటు అందరూ మత్తు పదార్థాలను సేవించడం వదిలిపెట్టి ఆదర్శవంతమైన సమాజ నిర్మాణానికి పాటుపడాలని ఎమ్మెల్యే ప్రేమ్సాగర్ రావు కోరారు. ఆయన వందలాది మందితో మద్యం మానేస్తామని ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా పలువురు అతిథులు మాట్లాడుతూ మద్యంతో పాటు ఇతర మత్తు పదార్థాలను త్యజించి జీవితంలో ఉన్నతంగా ఎదగాలని, ఆర్థిక క్రమశిక్షణ అలవాటుతో పడి కుటుంబాలు బాగుపడతాయని అన్నారు. మద్యపాన సేవనం వల్ల కుటుంబాల్లో గొడవలు జరిగి గ్రామాల్లో అలజడి రేగుతుందని, కావున అందరూ మద్యపానం వదిలేసి ఆదర్శవంతమైన జీవితం ప్రారంభించాలని కోరారు.
ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్రావు గారి ఆశయాలకు అనుగుణంగా నడుచుకుంటామని, ప్రేమ్ సాగర్ రావు చేసే అభివృద్ధి సంక్షేమం కాంగ్రెస్ పార్టీ ద్వారా ఇందిరమ్మ రాజ్యంలో కార్యక్రమంలో భాగస్వాములమై నియోజకవర్గంలో ఉన్న
తర్వాత లక్షెట్టిపేట మండలికి చెందినటువంటి నేహా ఖాన్. ఇంకా ఉన్నాయండి ఏమన్నా? ఓకే ఓకే
అధికారంలో ఉన్నాం కాబట్టి అధికారంలో పార్టీ తరఫున మా కాంగ్రెస్ పార్టీ నాయకులం, కార్యకర్తలం అనుండి ఈ కార్యక్రమం తీసుకొని రాష్ట్రానికి, దేశానికి ఆదర్శంగా కావాలని, ఇక గాంధీజీ కలల కన్నా సాకారం చేయడానికి మద్యంకు దూరంగా ఉంటాను.
వాళ్ళు ఏంది అని అంటే పెద్దలు కొద్దిగా మంచి ప్లేస్లో పోయి చేసుకుంటుంటే వాళ్ళ పిల్లలు వచ్చేసి రోడ్డు మీద సరైన ప్లేస్ లేని కాడ చేసుకుంటున్నారు. అంటే పెద్దలుగా మనమే మన పిల్లల్ని చెడగొడుతున్నాం. అలాంటి అలాంటి పరిస్థితి రావద్దని ఈ మంచి కార్యక్రమం తీసుకున్నారు. ఈ సందర్భంగా మీకు ఒక విషయం చెప్పదలుచుకున్నాను. ముఖ్యంగా నాకు చిన్నప్పుడు ఒక అంటే మా, మా గురువు గారు చెప్పిన ఒక పద్యం ఉంటుంది.
తాగడం వల్ల ఎలాంటి లక్షణాలు వస్తాయనేది చెప్పినారు. అప్పుడు ఇప్పటి వరకు కూడా మీలో కూడా చాలామంది చూసి విని ఉంటారు. కాక కూక బక, కాక కూక బక చేవ హనుమత్ రావణ కర్ణంచ కుంభకర్ణంచ ఏవ సురాలక్షణం, సప్త సురాలక్షణం అంటారు. అంటే ఒక మనిషి ఏ విధంగా మారుతాడు తాగడం వల్ల. మనిషి పుట్టుకతోటి మంచిగానే ఉంటాం. నేను ఒక పాటలో కూడా రాసిన, అయ్య తాగి వస్తే కొడక నువ్వు అసహించుకుంటివిరా బిడ్డ, నేడు అన్ని అన్ని వ్యసనాలకు కొడక మత్తు మత్తే మూలం అంటివిరా బిడ్డ, నీ బతుకు పతనం చూసి కొడక పక్కోళ్ళు పక్కున నవ్వుతుర్రో బిడ్డ అని ఆ చెడిపోయిన కొడుకుని తల్లి చూసి పాడిన సందర్భం ఉంటుంది. ఈ మద్యం వల్ల ఎన్ని అవలక్షణాలు వస్తాయంటే, ఒకడు తాగిన వాడు ఉంటాడు, మీ దాంట్లోనే ఉంటాడు, మీరే పేర్లు పెట్టుకోవచ్చు. వాడు కాక అంటే కాకి లెక్క అరుస్తూనే ఉంటాడు ఫుల్ మంది ఎక్కగానే, అది అందరు చూసి నవ్వుతుంటారు, వాడి యొక్క గౌరవం పోతుంది. కుక్క, వాడు తాగితే మొత్తము కుక్కలాగానే అరుస్తుంటాడు. కొంగ, బకము అంటే కొంగ.
నార్మల్గా ఎక్కడైనా ఇంప్లిమెంట్ అయింది, అది సక్సెస్ రాలేదు. ఎందుకు సక్సెస్ రాలేదు అంటే ఆల్రెడీ మనకి డిమాండ్స్ ఉంటుంది, సప్లై బంద్ అయిపోయింది కాబట్టి ఇలీగల్ సప్లై స్టార్ట్ అయిపోతే దాని నుంచి క్రైమ్ ఇంకా ఇంక్రీజ్ అయిపోతుంది. ఇంకా ఒక గాంధీజీ చెప్పిన మార్గం అంటే సోషల్ రిఫార్మ్స్ ఎట్లా తీసుకురావాలి అంటే ప్రజలు అందరూ ఒక్కసారి కూర్చొని మాట్లాడాలి, వాళ్ళకి కన్విన్స్ చేయాల్సింది. కన్విన్స్ చేస్తే అంటే ఏమవుతుంది, వాళ్ళకి ఆలోచనలో చేంజ్ అయిపోతుంది. ఆ ఆలోచన చేంజ్ అయిపోయిన తర్వాత వాళ్ళు సొంతంగా ముందుకు వస్తారు. అండ్ దాని తర్వాత ఒక సోషల్ చేంజ్ ఏమైనా వస్తుంది, అది లాంగ్ లాస్టింగ్గా ఉంటుంది. ఎందుకు ఈ పర్సనల్ లెవెల్లో రిఫార్మ్స్ వచ్చినాయి కాబట్టి ఈ చాలా టైం సస్టైనబుల్గా ఉంటుంది. సేమ్గా ఇప్పుడు మనం ఏమైనా చేస్తున్నాము, సో ఎవరికి ఏమది ఎట్లా లేవు అంటే సొంతంగా అది చెప్తున్నారు కి మనం ఈ రోజు నుంచి నెక్స్ట్ టైం వరకు అసలే మనం లీకర్ తీసుకోం. సో దాని నుంచి మనకి బెనిఫిట్స్ ఏమేమి వస్తుంది? ఫస్ట్ థింగ్, ఎక్కడైనా లీకర్ కన్జంప్షన్ ఎక్కువ ఉన్నాయి, ఎక్కడైనా డ్రగ్స్ కన్జంప్షన్స్ ఉన్నాయి, అక్కడ క్రైమ్ రేట్ ఆటోమేటిక్గా ఇంక్రీజ్ అవుతుంది. ఎందుకు ఒక్కసారి ఇంటాక్సికేషన్ అయింది అంటే ఆ మైండ్ వాళ్ళకి కంట్రోల్లో ఉండదు, ఏమైనా చేయగలుగుతారు, చేస్తారు, తర్వాత తెలుస్తుంది అది ఎందుకు చేశారు. సో ఒక క్రైమ్ రేట్. దాని తర్వాత ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వ మహిళా ఎంపవర్మెంట్ గురించి, మహిళా సశక్తీకరణ గురించి చాలా స్పెషల్ ఫోకస్ తీసుకున్నారు. అండ్ ఈ ఇది నార్మల్గా ఒక ఫెనోమెనా ఉంటుంది అంటే ఎక్కడైనా మనకి లీకర్ కన్జంప్షన్ తక్కువ అవుతుంది, ఆ టైంకి ఉమెన్ ఎంపవర్మెంట్ అవుతుంది. అండ్ ఆ డబ్బు విద్య మీద వైద్యం మీద ఖర్చు అవుతుంది కాబట్టి లాంగ్ టర్మ్లో అభివృద్ధి ఎక్కువ అవుతుంది. దాంతో పాటు మనం చూస్తే హెల్త్ మంచిగా ఉంటుంది, పిల్లలు భవిష్యత్ మంచిగా ఉంటుంది. అండ్ దాంతోపాటు మనకి రాష్ట్ర అభివృద్ధి, దేశ అభివృద్ధిలో చాలా వస్తుంది. ఇంకా ఒకటి దానిలో ఒక అది ఉంటుంది కి అది మన లీకర్ కన్జంప్షన్ తగ్గిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వ రెవెన్యూ తక్కువ అయిపోతుంది. సో ఎక్కడైనా అట్లా అయింది, లీకర్ నుంచి రెవెన్యూ తక్కువ అవుతుంది, కానీ ఆ డబ్బు మళ్ళీ వేరే రకరకాల ప్రోగ్రామ్కి యూజ్ అవుతుంది, వేరే రకరకాల కన్జంప్షన్కి యూజ్ అవుతుంది, దాని నుంచి మళ్ళీ ఆ అమౌంట్ సిస్టమ్కి వస్తుంది. సో ఎనీవే గవర్నమెంట్కి రెవెన్యూ వస్తుంది, ఈ ఫామ్లో కాకుండా వేరే ఫామ్స్లో వస్తుంది. సో I think ఈ యొక్క మంచి సోషల్ ప్రోగ్రామ్ మనము మన మంచిర్యాల నియోజకవర్గంలో మనం తీసుకో వచ్చాం. దానికి అన్ని కరెక్ట్గా మనం ఈ పద్ధతి చేస్తే I think it will help a our constituency a lot. And దాంతోపాటు ఈ మొత్తం దేశంకి ఎట్లా సెల్ఫ్ ప్రొపెల్డ్ లికర్ ప్రొవిజన్ మనం ఎట్లా సెల్ఫ్ సస్టైన్డ్ అంటే మనం సొంతంగా చెప్తున్నాక మనం తీసుకోము, ఒక సెల్ఫ్ సస్టైన్డ్ లికర్ ప్రొవిజన్ ఆ దేశంలో ఫస్ట్ టైం ఆ పైలట్ ప్రాజెక్ట్, ఇది కూడా ఒక పైలట్ ప్రాజెక్ట్ ఉన్నాయి, దండుబండి మండలం నుంచి స్టార్ట్ అవుతుంది. దానికి రిజల్ట్ ఎట్లా వస్తుంది, దాని నుంచి లాభం ఏమి వస్తుంది, దానికి I think మిగతా నియోజకవర్గంలో, మిగతా రాష్ట్రంలో అండ్ హోల్ మొత్తం దేశంలో దానికి ఒక ఫస్ట్ ఆఫ్ కైండ్ అట్లా ఉంటుంది. అండ్ దానికి వాళ్ళు లెర్నింగ్ నుంచి మిగతా వాళ్ళు నేర్చుకొని మిగతా వాళ్ళు కూడా ఇంప్లిమెంట్ చేయగలుగుతారు. సో ఈ మంచి ప్రోగ్రామ్ తీసుకొచ్చారు కాబట్టి మన మంచిర్యాల ఎమ్మెల్యే గారికి శుభాకాంక్షలు. అండ్ మీ అందరూ ఈ ప్రోగ్రాంలో పాల్గొంటున్నారు కాబట్టి మీ అందరికీ కూడా thanks చెప్పి ముగిస్తున్నాను. Thank you.
భారతీయునే, అందులో సందేహం లేదు. మహేష్ బాబు అన్న ఒక రెండు నిమిషాలు ఆలోచిస్తారు కావచ్చు, కానీ రెండు నిమిషాలు కూడా ఆలోచించ ఖచ్చితంగా చేస్తారు, అందులో ఏం భయపడేది ఏం లేదు. ఇక ఆయన ఒక ఛాలెంజ్ చేసిన ఈ వేదిక సంబంధించి చెప్తాను నేను ఛాలెంజ్. రెండున్నర సంవత్సరాలు హాస్పిటల్ అయితే మజాకా అన్నాడు. ఇవాళ ఇదే వేదిక మీద చెప్తాను, పని ఇంకో రెండు నెలలు అయితే స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయిన డేట్ నుంచి వెళ్ళి రెండున్నర సంవత్సరాల లోపల నేను హాస్పిటల్ కంప్లీట్ చేసి ఓపెన్ చేయకపోతే నేను అక్కడికక్కడ రాజీనామా చేసి వెళ్ళిపోతా. నీకు దమ్ము ధైర్యం ఉంటే ఈ ఛాలెంజ్ నువ్వు స్వీకరిస్తే ప్రెస్ మీట్ పెట్టి చెప్పు. నీకు దమ్ము ధైర్యం ఉంటే అదే దినం నువ్వు కాషాయ రంగులు వేసి బట్టలు వేసుకున్నావు, కాషాయ రంగు బట్టలు వేసుకొని ప్రజలంతా పిచ్చోళ్ళకి మోసం చేసి ఏదో నువ్వేదో కాషాయ సన్యాసి సన్యాసి కాదు, సన్యాసి వేషంలో రౌడీజం గుండాజం అందరూ పోల్చి కూడా చేస్తున్నావు. ఈ రోజు నీకు ఛాలెంజ్ చేస్తుంది, నీకు దమ్ము ధైర్యం ఉంటే అదే దినం నీ కాషాయ బట్టలు వేసుకుని హిమాలయాలకు పోతావా చెప్పు. దమ్ము ఉంటే రేపు ఛాలెంజ్ చెప్పుకొని చెప్పు, మాట్లాడు. ఇవాళ తొమ్మిది నెలల ఈ రాష్ట్రంలో ఎక్కడైనా చేసిన దేనికైనా ఛాలెంజ్ మాట్లాడితే ఇవాళ ఎన్నికల కన్నా ముందు చెప్పిన పనులు ఈ మాజీ మొన్నటి దాకా ఉన్న ఎమ్మెల్యేలు కానీ ప్రభుత్వాలు కానీ లేకపోతే గడిచిన నలభై సంవత్సరాల నుంచి చెయ్యని పనులని ఎన్నికలు చెప్పిన తొమ్మిది నెలల ప్రతి తూచా తప్పకుండా చేసినా ఒక్కటే ఒక్క పని మిగిలింది. నస్పూర్ వాళ్ళకి ఇచ్చిన హౌస్ సైట్స్ గురించి అది కూడా దగ్గరే ఉంది, అది కనుక రెండు నెలలు పడుతుంది. ఎన్నికలు చెప్పిన వాగ్దానాలు వీటితోటి నేను చెప్పిన ఖతమవుతాయి. ఇవి కాకుండా చాలా తెచ్చిన ఇంటర్నేషనల్ ఫిష్ పాండ్ కానివ్వండి, లేకపోతే ఇంకా వేరే వేరే వచ్చినాయి. ఇవన్నీ సమయం వచ్చినప్పుడు ప్రతిదీ మాట్లాడతా. ఈ నా ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు నుంచి ఎమ్మెల్యేలకు మంత్రియాలను శ్మశాన వైకుంఠధామం గట్ట దిక్కులేదు. శాంక్షన్ చేసిన నాలుగు కోట్లు శాంక్షన్ అయింది, నాలుగు ఎకరాల భూమి కలెక్టర్ గారు ఇచ్చిండ్రు, రేపు దానికి ఫౌండేషన్ వేస్తున్నాం. ఇన్ని రకాలు చేస్తాను నేను సిద్ధంగా ఉన్నా. ఇక చివరిగా యువతకు చెప్తున్నా, ఇవాళ మంచిర్యాల నియోజకవర్గంలో ఉన్న ప్రతి యువకునికి యువతికి ఒకటే మాట చెప్తున్నా మీకు. ఇవాళ ఈ కార్యక్రమం తీసుకున్నది మిమ్మల్ని దృష్టిలో పెట్టి.